అందరికీ నమస్తే, నేను మీ నాగేష్. అందరూ బాగుండాలి. అయితే కామారెడ్డిలో ఎవరన్నా ఇల్లు కొత్తగా కొనుక్కోవాలని చెప్పని ఆలోచన ఉంటే ఇక్కడ మన దేవునిపల్లి న్యూ బస్ స్టాండ్కి బ్యాక్ సైడ్ మీకు జీరో పాయింట్ సెవెన్ కిలోమీటర్ వస్తుందండి. దగ్గరలోనే చాలా బాగుంటుంది. సౌత్ ఫేస్ రోడ్ కానీ ఇల్లు అనేది ఈస్ట్ ఫేసింగ్ చేసి కట్టడం అనేది జరిగింది. లోపల కూడా ఇల్లు అనేది మీకు చూపిస్తా. ఇది బిల్డర్ది, శ్రీనివాస్ రెడ్డి గారిది. మీకు నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తా, అతనితోటి డైరెక్ట్ మీరు మాట్లాడుకోవచ్చు. ఎలాంటి బ్రోకరేజ్ అనేది ఉండదండి. డైరెక్ట్ మీరు అతనితో కాంటాక్ట్ అయ్యి వచ్చి స్వయంగా చూసుకొని మాట్లాడుకోవచ్చు. మీకు ఒకసారి లోపల అనేది కూడా ఇది అండర్ కన్స్ట్రక్షన్ అండి. ఇప్పుడు స్టార్టింగ్ నడుస్తుంది, బేస్మెంట్ అయింది. రండి లోపలికి రండి. ఎన్ని ఫీట్లు పార్కింగ్ ఇది?
తొమ్మిది.
పార్కింగ్ తొమ్మిది ఫీట్లు వస్తుందండి మొత్తము. తొమ్మిది ఇంటూ నలభై రెండు వస్తుంది. మంచి కార్ అనేది మీరు ఫైవ్ మీటర్గా మా వెహికల్ కూడా పెట్టుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇట్లా వచ్చిన తర్వాత ఇక్కడ కిందికి కిందికి కింది కిందికి చూపించు, పార్కింగ్ చూపించు వాళ్ళకి క్లియర్గా. పార్కింగ్ అక్కడ నిలబడి పార్కింగ్ చూపించు. అక్కడ కాదయ్యా, ఇక్కడ అది ఇంకొక ఇంటికి కిందికి వస్తుంది కదా. మొత్తం ఇక్కడ నాలుగు పోర్షన్లు అనేది కట్టడం జరుగుతుందండి. చాలా బాగుంది ప్లాన్ కూడా, మీకు ప్లాట్ కూడా స్క్వేర్లో ఉంటుంది. అది పార్కింగ్ వస్తుంది మొత్తం. ఇక్కడ నువ్వు ఆగోసీను కాదు, చిన్న పని ఉంది, ఇట్రా ఇట్రా కింద చూపించు. ఇది హాల్ వస్తుంది, అక్కడ కిచెను, ఆ డబ్బాలు ఉన్నాయి కదండి. అక్కడ మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. మెట్లు అనేటివి ఇక్కడ వస్తాయండి. అండర్ కన్స్ట్రక్షన్ కాబట్టి మీరు ఏదన్నా ఉంటే చిన్న చిన్న మార్పులు కూడా చేసుకోవచ్చండి. మీరు ఫస్ట్ వచ్చి మాట్లాడుకొని ఏమైనా చేసుకుంటే మీరు వచ్చి చిన్న చిన్న మార్పులు అనేది మీకు నచ్చిన విధంగా కూడా కొన్ని మార్పులు చేర్పులు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు టోటల్గా కంప్లీట్ అయిపోయిన తర్వాత అంటే వాళ్ళకి బాధగా ఉంటుంది, మీరు ఆ బాధ మీ మీద పడి ఆ ఖర్చు అనేది పెరుగుతుంది. అట్లా చూపించు ఒకసారి రూములు చూపించు వాళ్ళకి. ఈ రూములు అనేది క్లియర్గా ఇప్పుడు ఏం అర్థం కాదండి. ఇది నియర్ మన కామారెడ్డి బస్ స్టాండ్ వెనక వైపు దేవునిపల్లి వస్తుంది. జీరో పాయింట్ సెవెన్ కిలోమీటర్ వస్తుందండి.
ఎంట్రన్స్ ఎక్కడ? ఎంట్రన్స్ అక్కడ. ఎంట్రన్స్ ఆ కార్నర్లో ఉంటుంది.
ఇలా అండి, ఇది మొత్తము మనకు పార్కింగ్ అనేది వస్తుంది. ఇది మెయిన్ డోర్ అనేది మనకు ఇక్కడ రావటం జరుగుతుంది. ఇది మొత్తము ఇట్లా ఈ డబ్బాలు పెట్టారు కదా, అక్కడ అడ్డం భీమ్ ఉంది కదా, ఇక్కడ వరకు పూర్తిగా హాల్ అనేది వస్తుంది. అవతల వైపు ఆ భీమ్ అవతల వైపు కిచెన్ అనేది వస్తుందండి. ఆ సెంటరింగ్ డబ్బాలు పెట్టింది. ఇది బెడ్రూము. ఇక్కడ వచ్చేసి ఈ రెండు బెడ్రూమ్లకి అటాచ్డ్ టాయిలెట్స్ అనేది భీమ్ ఉంది కదా, ఇక్కడ వస్తుందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది ఇక్కడ వైపు వస్తుంది, ఇటువైపు.
ఓకేనండి, బిల్డర్ గారి నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాము. వా- వారితోటి మీరు డైరెక్ట్గా కూర్చొని మాట్లాడవచ్చు. ఎలాంటి బ్రోకరేజ్ అనేది ఉండదు. ఓకే, thank you అండి.